వైఎస్ వివేకానందరెడ్డి మరణం చాలా బాధాకరమని కడప మేయర్ సురేష్ అన్నారు. అయితే నిన్న కూడా ఆయన చాపాడు మండలంలో తమతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారని చెప్పారు. ఈరోజు ఇలాంటి దుర్వార్త వినాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదని, ఇలాంటిది చాలా దురదృష్టకరమని చెప్పారు. ఇరవై ఏళ్లుగా కడప రాజకీయాల్లో తమదే తమకి చేదోడు వాదోడుగా నిలిచిన వైఎస్ వివేకానందరెడ్డి హఠాత్ మరణం చెందడం నిజంగా జీర్ణించుకోలేని నిజమన్నారు. ఆయన చాలా నిరాడంబరంగా ఉండేవారని, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి అని పేర్కొన్నారు. ఇక విషయంలోకి వెళ్తే వైఎస్ఆర్ సోదరుడు మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం పట్ల పలువురు నాయకులు సంతాపాన్ని తెలియజేశారు. ఆయన ఒక గొప్ప మానవతావాది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆర్భాటాలకు దూరంగా ఉంటారని, నిరాడంబరకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పారు. ఇక ప్రతి ఒక్క చిన్న పని కూడా ఆయనే స్వయంగా వెళ్ళి పనిచేస్తారని చెప్పారు. ఎక్కడా కూడా నేను ఎమ్మెల్యేనని, వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన సోదరుణ్ణని ఎక్కడా కూడా ఆర్భాటాలకు లేదని చెప్పారు. ఇక వివేకానందరెడ్డి గారి మరణం చాలా బాధ కలిగించిందన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒకటిలో తన తండ్రి సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తను కూడా ప్రెసిడెంట్గా వ్యవహరించడం నిజంగా వైఎస్ వివేకానంద గారికి జరిగిందని పేర్కొన్నారు. ఇక రెండు వేల పంత రెండు వేల తొమ్మిదిలో తనకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించడంలో ఆయన పాత్ర చాలా ఇమిడి ఉందని చెప్పారు. అయితే ఇక విషయానికి వస్తే బాబాయ్ అంటే వైఎస్ జగన్కు ఎంతో అభిమానమని చెప్పారు. ఇక ఈ విషాద వార్తను తట్టుకునే శక్తిని వైఎస్ఆర్ కుటుంబానికి ఆ భగవంతుడు ప్రసాదించాడని చెప్పారు. అయితే నిజానికి చనిపోయే ముందు రోజు అంటే గురువారం కూడా ఆయన చాలా ఎక్కువగా ప్రచార పనిలో ఉన్నారని, అయితే ఆయనకి అదే సాధ్యమని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఆయన ప్రే పేరు పేరున ఒక్కొక్కరిని పలకరించి వాళ్ళ క్షేమ సమాచారాలు తెరుచుకుని తెలుసుకుని ఇక చివరాఖరికి పార్టీ ఒక పనుల్లో చాలా బిజీ అయి నిమగ్నమై ఉన్నారని, అయితే ఉదయం అయ్యేసరికి ఇలా అవుతుందని నేను కల్లో కూడా ఊహించలేదని చెప్పారు. మరి ఇలాంటి ఒక గొప్ప నేత చనిపోవటం నిజంగా రాజకీయ పరిస్థితి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కుదిపేసే విషయం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.